Shri Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనందరి కోసం కూడా, తన బిడ్డలందరి కోసం కూడా ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారంటే, బిడ్డ, నువ్వు కోరింది నా పిడికిలిలో దాచి ఉంచాను. నిజం తల్లి, వెంటనే ఇది విను, అదేంటో నీకే అర్థమవుతుంది. చూడు బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నీ భారమంతా భగవంతునిపై వేసి నీ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తావో అప్పుడే నువ్వు కోరినవి, నీకు కావలసినవి నీకు అందుతాయి. నీకు ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసమ్మా. నువ్వు నా దారిలో నడిస్తే నీకు మంచి భవిష్యత్తును నేను ప్రసాదిస్తాను. అలా కాకుండా నీ అంతటా నువ్వు చెడు నిర్ణయాలు తీసుకుని చెడు దారిలో నడిస్తే ఎలా చెప్పు? కాబట్టి ముందే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. క్షణంలో నీకు మంచి భవిష్యత్తు నేను కల్పిస్తాను బిడ్డ. నా బాబా నాకు తోడుగా ఉన్నారు, ఇక నాకు ఎందుకు భయం అని నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే నీతో పాటు నేను కూడా నీ దారిలోనే నడుస్తాను. నువ్వు గెలుపు సాధించినప్పుడు నీ భుజాన్ని తడుతూ, నీకు ఓటమి ఎదురైనప్పుడు నీకు ధైర్యం చెబుతూ నిన్ను మంచి మార్గంలో నేను నడిపిస్తాను. ఎవరైతే అందరితో ఈర్ష లేకుండా స్నేహభావంతో ఉంటారో వారు నాకు ఎంతో ప్రియమైన వారు. ఆస్తిపై డబ్బుపై మమకారం లేకుండా సుఖదుఖాలలో కూడా ఎవరైతే ఒకేలా ఉంటారో వారితోనే నేను ఎల్లప్పుడూ ఉంటాను. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నాలో ఐక్యమవుతారో, నమ్మకంతో నన్ను పూజిస్తారో వారిని నేను ఎప్పుడు ఏ క్షణంలో అయినా రక్షించుకుంటూనే ఉంటాను. నీకు ఎప్పుడు కష్టమొచ్చినా కానీ బాబా అని ఒక్కసారి పిలువు బిడ్డ, నేను వెంటనే నీ ముందుంటాను. నేను పదే పదే ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానో తెలుసా?
నేను ఎన్నిసార్లు చెప్పినా కానీ నీకు బాధ రాగానే నువ్వు కృంగిపోతూ ఉన్నావమ్మా. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా లేక నీకు నచ్చని పనులు జరిగినా అంతా నీ మంచికే అనుకో. అది కేవలం నీకు శిక్షణ మాత్రమే. ఈ శరీరం మరణించాక ఏదైతే నీతో వస్తుందో దానిని పవిత్రం చేయడానికే ఈ శిక్షణ. భగవంతుడు నీకు కష్టాలను ఇచ్చేది నువ్వంటే ఇష్టం లేక కాదు బిడ్డ, నిన్ను బాధ పెట్టాలని కూడా కాదు. బంగారాన్ని ఎలా అయితే మంటలలో వేసి మంచిగా తయారు చేస్తారో అలానే నిన్ను కూడా మంచిగా బలంగా తయారు చేయాలనే అలా చేస్తున్నారని తెలుసుకో. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సమస్యలు, ఓటములు అన్నీ కూడా ఎదురవుతూనే ఉంటాయమ్మా. వారి ప్రతి సమస్యకి పరిష్కారాలు కూడా ఉంటాయి. ఓటమికి కారణాలు కూడా ఉంటాయి బిడ్డ. కానీ కొన్నింటికి అసలు కారణం నువ్వే అవుతావు. ఆ విషయాన్ని నువ్వు గ్రహించు. నువ్వు అలా కాకుండా నువ్వు చేసిన తప్పుకి వేరొకరిపై నిందలు వేస్తూ ఉన్నావు. ఇది న్యాయమేనా చెప్పు? ముందు నువ్వు మారాలి. నువ్వు మారనంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు. అసలు తప్పు ఎక్కడ జరుగుతుందో ఆలోచించు బిడ్డ. దానికి కారణం నువ్వే అయితే ఆలోచించి ఆ తప్పుని సరిదిద్దుకో. చివరికి నువ్వు అనుకున్నది తప్పకుండా నువ్వు సాధిస్తావమ్మా. జ్ఞానం కలిగిన వారు తమ స్వార్థం కోసం పాపకర్మలను తెచ్చిపెట్టుకోరు. వారు చేసే మంచి పనులకు ప్రతిఫలాన్ని కోరరు. ఈ ప్రపంచమంతా భగవంతుడు వ్యాపించి ఉన్నారు అని మంచిగానే మంచి పనులు చేస్తారు. అదే అసలైన జ్ఞానం. ప్రతిసారి నీకు అవకాశాలు రావు కదా, వచ్చినప్పుడే వాటిని ఉపయోగించుకోవాలి. లేదా అవకాశం రాగానే నీ అవసరాన్ని సృష్టించుకుని ఉపయోగించుకో. లేకపోతే జీవితంలో ఎదురుచూపు తప్ప ముందడుగు వేయలేవు. ఎందుకంటే ఎవ్వరూ కూడా నీకు పూల దారిని ఏర్పరచరు కదా, మనమే మన దారిని ఏర్పరచుకోవాలి. మనిషి ఎంత కష్టపడ్డా కానీ తను సంపాదించిన డబ్బుని చనిపోయేటప్పుడు ఒక్క రూపాయి కూడా తీసుకొని పోలేరు కదా బిడ్డ. కానీ అదే ఇతరులకు సాయం చేస్తే అది పుణ్యకర్మగా నీతో పాటు వస్తుంది. ఇదే అసలైన సంపద. ఆ సంపద నీ జీవితానికి ఇంకా రాబోయే జన్మకి కూడా ఎంతో ఉపయోగపడుతుందమ్మా.
నీ saimaatalu అర్థమవుతున్నాయా? నీకు ఉన్న దాంట్లోనే ఇతరులకు సాయం చెయ్యి. తప్పకుండా నేను నీకు కావాల్సింది ఇస్తాను. అతి త్వరలోనే నువ్వు కోరింది నా చేతిలో నుంచి తీసి నీ చేతిలో పెడతానమ్మా. ఆనందంగా ఉండు బిడ్డా. నువ్వు నా ఆశీర్వాదంతో పుట్టిన సాయి బిడ్డవి. నువ్వు నా దగ్గర భద్రంగా ఉంటావమ్మా. ఇక ప్రశాంతంగా నీ జీవితాన్ని కొనసాగించు. అంతా మంచే జరుగుతుంది బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మన సమస్యలు తీరకపోవడానికి, మనం కోరుకున్న జీవితం మనకు దక్కకపోవడానికి కొన్ని కారణాలు చెప్పారండి. బాబాగారు ఏమంటారంటే, ఏ కారణం లేకుండా మనకు కష్టాలు రావు. ఒకవేళ ఆ కష్టాలు పక్కవాళ్ళు సృష్టించినవైతే దానికి తప్పకుండా పరిష్కార మార్గం ఉంటుంది. ఆ పరిష్కార మార్గాన్ని నేను చూపిస్తాను బిడ్డ. ఒకవేళ ఆ కష్టానికి కారణం నువ్వే అయితే మాత్రం దానికి ఎట్టి పరిస్థితుల్లో నువ్వే ఆ పరిష్కార మార్గాన్ని కనుక్కోవాలి అంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకవేళ తప్పు మనం జరిగితే, మన వల్ల జరిగితే మనం ఆ తప్పు చేశామని ఎప్పటికీ ఒప్పుకోం. మనం ఒప్పుకోనన్ని రోజులు కూడా ఆ సమస్యకి పరిష్కారం మనకు దొరకదండి. దానివల్ల మనం జీవితాంతం ఇబ్బంది పడుతూనే ఉంటాం. అందుకే బాబాగారు తన బిడ్డలందరినీ కూడా హెచ్చరిస్తూ ఉన్నారు, తెలిసి తెలిసి ఎటువంటి తప్పు మీరు చేయవద్దు. ఒకవేళ మీ వల్ల తప్పు జరిగితే త్వరలోనే దానిని తెలుసుకుని దానికి గల పరిష్కార మార్గం ఆలోచించుకోండి అని బాబాగారు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు చెప్పినటువంటి ఈ మాటలు మనకు చాలా తేలికగా కనిపించవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇది చాలా పెద్ద పెద్ద పరిణామాలకి దారి తీస్తుందండి. ఎందుకంటే మనకు ఎదురుగా ఒక ప్రమాదం వస్తుందని మనకు తెలిసినప్పుడు దానికి ఆల్టర్నేటివ్స్ అప్పటికప్పుడు మన మైండ్లో ఏదో ఒకటి మెదులుతూ ఉంటాయండి. కానీ మన ద్వారా తప్పు జరిగినప్పుడు అది మనకు తెలియకుండానే ఒక పాయిజన్ లాగా శరీరం అంతా వ్యాపిస్తూ ఉంటుందో, అట్లాగే మనకు తెలియక చేసినటువంటి తప్పు మనం ఒప్పుకోనన్ని రోజులు కూడా మనల్ని కష్టాలలోకి తోస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. పొరపాటున తప్పు మీ వల్లే జరిగితే, మీరు చేసిన తప్పు వల్లే మీరు బాధపడుతూ ఉంటే అతి త్వరగా దానిని గ్రహించండి ఫ్రెండ్స్. నేను ఏ తప్పు చేయను, నాకు తెలిసి ఏ తప్పు నేను చేయను అనేటువంటి ఒక మూఢనమ్మకంతో మీరు ఉండకండి. మూర్ఖత్వంలో మాత్రం ఉండకండి. ఎందుకంటే మనందరం కూడా మానవ మాత్రులమండి. మానవుడు అనేవాడు తప్పకుండా తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేస్తాడు. ఆ తప్పుని తొందరగా తెలుసుకుని సరిదిద్దుకుంటే మన భవిష్యత్తుకి పూలదారి మనమే వేసుకున్న వాళ్ళమవుతాం. ఇక మన పక్కవారు మనపై చేసేటువంటి కుట్రలు కుతంత్రాలు అంటారా, అవేవి కూడా మన దరిదాపుల్లో కూడా రాకుండా బాబాగారు మనకు ఒక కాపుదలగా ఉంటారండి. ఎందుకంటే మనందరం కూడా ఆ సాయినాథుని ప్రియమైన బిడ్డలం ఫ్రెండ్స్. మనం ఆయనని ఒక తల్లిదండ్రుల స్థానంలో ఉంచుకొని పూజించుకుంటూ ఉన్నాం కాబట్టి ఏ బిడ్డకి కూడా హాని కలగకుండా బాబాగారు చూసుకుంటారండి. మీరు నిశ్చింతగా ఉండండి. కేవలం మీ ద్వారా తప్పు జరగకుండా మాత్రం మీరు చూసుకోండి ఫ్రెండ్స్, చాలు. మీ జీవితం పూలదారిలాగా అందమైనటువంటి భవిష్యత్తు మీ చేతిలో పెట్టే బాధ్యత బాబాగారు తీసుకుంటారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు baba గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక baba గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు omsairam.